ఈరోజు ఒక ఫేక్ అంటే పేపర్ క్లిప్పింగ్ చూపిస్తూ ఆంధ్రజ్యోతి ఆ, దాని ట్యాగ్ లైన్ మీద ఆంధ్రజ్యోతి పేపర్ క్లిప్పింగ్ లాగా చూపిస్తూ అది ఆ, ముఖ్యమంత్రి గారు ఆ, మొత్తం ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎస్పెషల్లీ బోరబండ, రహమత్ నగర్, కృష్ణానగర్ ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలన్నింటినీ తొలగించాలి, ఆ, మొత్తం ట్రాఫిక్ పరంగా దీని నాలాలకి మొత్తం ఉన్నాయి అన్ని తీయాలి, అని ఎన్ని వందల ఇల్లులైనా వేల ఇల్లులైనా కానీ కూడా తీయాలని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ ఒకటి ప్రచారం జరుగుతున్నది. అది ఆంధ్రజ్యోతి అనే బ్యానర్ ఐటమ్ మీద అది సర్క్యులేట్ అయింది. ఇదంతా మార్ఫుడ్ చేసింది, దీంట్లో ఎటువంటి వాస్తవాలు లేవు. సో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి, ఎక్కడ నివాసాలు ఉన్న వాటిని ఎక్కడ కూడా టచ్ చేయదు. అది గతంలోనే చెప్పాము, హైడ్రా స్టేటెడ్ పాలసీ కూడా ఆల్రెడీ నివాస గృహాలు ఉన్న వాటిని హైడ్రా ఎక్కడ కూడా టచ్ చేయదు. మొన్న మనం గాజుల రామారంలో కూడా ఎక్కడైతే ఇల్లులు ఉన్నాయో వందల ఇల్లులు వేల ఇల్లులు కూడా ఏదైతే కనుక దాంట్లో నివాసాలు ఉన్నాయో టచ్ కూడా చేయలేదు. ఓన్లీ కట్టి డోర్లు పెట్టని అట్లాంటి అక్కడ ఆల్రెడీ కబ్జా చేసిన అటువంటి తీసినాం తప్ప ఇక్కడ కూడా ఈ రహమత్ నగర్, బోరబండ, నెక్స్ట్ మన కృష్ణానగర్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇక్కడే కాదు ఎక్కడైనా ఏ బస్తీలో ఉన్నా కానీ కూడా ఆల్రెడీ వాళ్ళు నివాస గృహాలు ఉంటే దాన్ని నాలా మీద ఉన్నా లేకపోతే దాన్ని రోడ్డుగా ఆక్రమించున్నా కానీ కూడా అటు ఎటువంటి పరిస్థితుల్లో టచ్ చేసేది ఉండదు.
సార్, ఫేక్ వార్తల మీద ఎట్లాంటి చర్యలు?
ఆ, దాని మీద కూడా మేము ఆ ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దు. దాని మీద కూడా మేము సైబర్ క్రైమ్ వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేస్తాం.